అందరికీ శుభ మధ్యాహ్నం పిల్లలు. మనం ఈరోజు పాఠశాలలో ఈ శిక్షా సప్తాహ అనే కార్యక్రమంలో భాగంగా మొదటి రోజున స్థానికంగా లభించేటువంటి వనరులతో ఈ వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నాం. అసలు ఈ ప్రదర్శన ఏర్పాటు చేసుకోవడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నూతన జాతీయ విద్యా విధానం అమలయ్యి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వము ప్రతి విద్యా సంస్థలో ఈ వారోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున మనం అందులో భాగంగా మొదటి రోజున మన మాచాపురం ప్రాథమికోన్నత పాఠశాలలో బోధనాభ్యసన సామగ్రి యొక్క ప్రదర్శన మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.
తదుపరి శ్రీ హరిబాబు సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఆ వీడియో పూర్తి కాకుండా సార్.
ఇక్కడ ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో భాగంగా శిక్షా సప్తాహ్ అనే ఒక వారం రోజులు పాటు కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది, విద్యా సంబంధిత కార్యక్రమాలు.
ఏయ్ వినరా.
అందులో భాగంగా ఈరోజు TLM అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్. అంటే మనము బోధించేటప్పుడు మీకు అర్థం కావడానికి ఉపయోగించే బోధనోపకరణాలు. అవి ఎటువంటివి? మన చుట్టూ దొరికేటివే, మన ఊర్లో దొరికేటివి, మనం సొంతంగా తయారు చేసేటివి, మన గ్రామంలో దొరికే దానిలతో మనం కొన్ని బోధనోపకరణాలు తయారు చేసుకొని అవి ప్రదర్శించడం అనేది ఈ రోజు యొక్క ఉద్దేశం. ముఖ్యంగా ఈ రోజు యొక్క ఉద్దేశం అది. ఈరోజు మనము TLMలో భాగంగా మనం చూడండి, రోజు మనం పప్పు ధాన్యాలు తీసుకుంటాం, అలాగే సెరల్స్, పల్సెస్, సెరల్స్ ధాన్యాలు తీసుకుంటూ ఉంటాం. అంటే దాని గురించి మనకు పాఠంలో వస్తుంది, శక్తినిచ్చే పదార్థాలు ఏవి, అలాగే మన పెరుగుదలకు శరీర నిర్మాణానికి పనిచేసేటివి ఏవి, అలాగే శరీర ఆరోగ్యానికి, ఆరోగ్యంగా ఉండాలంటే విటమిన్స్, ఖనిజ లవణాలు మనకు కావాలి. అలాగే డైజెషన్ అయిన అన్ని ఫుడ్ మొత్తం విసర్జన క్రియలో భాగంగా మనం బయటికి పంపిస్తాం కదా. రఫేజ్ అనే ఏమంటాం రఫేజ్ని? పీచు పదార్థం. ఈ పీచు పదార్థం కూడా తీసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో భాగంగా ఇవన్నీ మనం రోజు తీసుకుంటుంటాం, కానీ దాని నుంచి మనకు బుక్కి వచ్చేవాడికి ఏమీ తెలియదు తెలియదు అన్నట్టు ఉంటాం. అందులో భాగంగా మనం ఈరోజు కొన్ని సెరల్స్ అలాగే పల్సెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చాలా రకాలు మనకు అందుబాటులో లేవు ఇక్కడ. ఈ విధంగా మనకు తెలిసినవి అన్నీ మినబ్యాళ్ళు, కంది బ్యాళ్ళు, శనగలు, ఆనుములు, మినుములు, ఇవన్నీ పల్సెస్. అలాగే ధాన్యాలు సెరల్స్లో వచ్చేసి మనకు మనం తీసుకునే వరి అంటే రైస్, అన్నం, జొన్నలు, సద్దలు, రాగులు, ఇవన్నీ అరికలు, ఊదలు, ఇవన్నీ మనకు సెరల్స్. అలాగే ఇవి కార్బోహైడ్రేట్స్ కలిగి ఉంటాయి సెరల్స్ ధాన్యాలన్నీ. పప్పు ధాన్యాలు ఏమి మాంసకృతుల్ని కలిగి ఉంటాయి. ఇవి మనకు మెయిన్గా పిండి పదార్థం ఏమి ఇస్తుంది? శక్తిని ఇస్తుంది. మనకు రోజు కావాల్సిన పని చేసుకోవడానికి కావాల్సిన శక్తి ఈ పిండి పదార్థాల నుంచి, సెరల్స్ నుంచి మనకు వస్తుంది. అలాగే మన శరీర నిర్మాణానికి, పెరుగుదలకు కావాల్సిందంతా మాంసకృతులు అంటే పప్పు ధాన్యాల నుంచి వస్తుంది. అలాగే మనము నాన్ వెజ్ రూపంలో గుడ్లు, అలాగే చికెన్, మటన్ ఇవి తీసుకుంటుంటాం. ఆ దాంట్లో కూడా మాంసకృతులు ఉంటాయి. ఈ ముఖ్యంగా పప్పు ధాన్యాల్లోనే ఎక్కువగా మాంసకృతులు ఉంటాయి. మనం చికెన్, మటను అంటే మాంసం మాంసం అనుకుంటుంటాం, కానీ దానికంటే ఎక్కువ ఈ పప్పు ధాన్యాల్లోనే మాంసకృతులు మన పెరుగుదలకు కావాల్సినవి అందులోనే ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్స్, ఖనిజ లవణాలు ఎక్కడి నుంచి వస్తాయి మనకు? కూరగాయలు, పండ్లు తీసుకోవడం ద్వారా ఇవన్నీ. పీచు పదార్థం కూడా తీసుకోవాలి మనకు. ముఖ్యంగా కూరగాయల్లో ఇవి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అదే ఈరోజు టీఎల్ఎం ముఖ్య ఉద్దేశం. ఇవన్నీ తెచ్చి మనం డిస్ప్లే పెట్టుకోవాలి. అన్ని మనకు అందుబాటులో ఉన్నటివన్నీ మనం డిస్ప్లే రూపంలో ఈ వైజ్ఞానిక ప్రదర్శనలో ప్రదర్శించాలా, దాని గురించి తెలుసుకోవాలి. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నా చేతిలో ఉన్నది అబాకస్. ఈ అబాకస్ని ఎందుకు ఉపయోగిస్తారంటే, మనం చేసేటువంటి కూడికలు, తీసివేతలు, తర్వాత స్థానాలు, ఒక నెంబర్ ఏదైనా రాయాలంటే ఆ నెంబర్ని ఐడెంటిఫికేషన్ చేయడం కోసం ఈ అబాకస్ని ఉపయోగిస్తాం. అయితే ఇందులో ఉన్నటువంటి ఈ అబాకస్ గురించి పూర్తిగా తెలియాలి మనం. ఈ బయట మనకు కనిపిస్తుంది కదా, దీన్ని ఫ్రేమ్ అంటారు. ఏమంటారు? ఇది సెంటర్గా సపరేట్ చేస్తుంది. వీటిని రాడ్స్ అంటారు, వీటిని బీడ్స్ అంటారు. ఏమంటారు వీటిని? బీడ్స్ అంటారు.
బలాన్ని చూపించాలి.
ఇక్కడ తెల్లటి చుక్కలు ఉన్నాయి, ఉన్నాయా? ఈ చుక్కలు మనకి యూనిట్స్ ప్లేసెస్ ఉన్నాయి కదా, ఒకట్లు, పదులు, వందలు, వేలు ఇలా ఉన్నాయి కదా, వాటిని గుర్తించడం కోసం వాడతారు వీటిని. కొద్దిమంది దీన్ని యూనిట్స్ ప్లేస్గా తీసుకుంటారు, ఇంకొద్దిమంది దీన్ని తీసుకుంటారు, దీన్ని తీసుకుంటారు, దీన్ని తీసుకుంటారు. అయితే మనం మన యొక్క అనుకూలత కోసం దీన్ని యూనిట్స్ ప్లేస్గా తీసుకుంటాం. ఇది ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, 100,000, మిలియన్, 10 మిలియన్లు, 100 మిలియన్లు, బిలియన్, 10 బిలియన్లు, 100 బిలియన్లు, ఈ రకంగా ట్రిలియన్, ఈ రకంగా దీన్ని తీసుకోవడం జరుగుతుంది. అయితే మొదటగా మనం నెంబర్స్ ఎలా చూడాలి? వీటినంతా ఇక్కడ పైన ఉన్నటువంటి కూడా అప్పర్ పార్ట్, ఇది పైన ఉంది కాబట్టి కింద ఉన్న వాటిని లోయర్ పార్ట్ అంటారు, లోయర్ బీట్స్ అంటారు వీటిని కూడా. ఇక్కడ కింద ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4. మరి మొత్తం ఒక లైన్లో మనకు 9 నెంబర్స్ వస్తాయి, అవునా? 9 నెంబర్స్ లేవే. 9 వాల్యూ అంటే ఇక్కడ 4, ఈ పైన దాని విలువ 5. దీని యొక్క విలువ ఎంత? 5. కాబట్టి 1, 2, 3, 4, ఇది 5. ఎంత అవుతుంది? 9 అవుతుంది. 10 ఎక్కడి నుంచి వస్తుంది? ఒకట్ల స్థానంలో 9 వరకే ఉంటది. 10 అంటే ఏంటి? స్థానం మారుతుంది కాబట్టి ఇది పదుల స్థానం. పదుల స్థానంలో ఒక 10 కదా మనకు కావాల్సింది, కాబట్టి ఇది ఒక 10. ఈ రకంగా మనము స్థానాలను గుర్తిస్తూ నెంబర్స్ రాస్తామన్నమాట. ఉదాహరణకు మీరు ఒక నెంబర్ చెప్పండి, 56 తీసుకుందామా? 56లో ఒకట్ల స్థానంలో నెంబర్ ఎంత ఉంది? 6. 6 అంటే ఇది ఒకట్ల స్థానం కదా, దీని యొక్క విలువ ఎంత? కింద ఎన్ని ఉన్నాయి? 5కి ఎంత కలపాలి? ఇది 5, ఇది 1. ఎంత అయింది ఈ స్థానంలో? 6. ఇక్కడ ఎంత రావాలి? 5. 5 అంటే కిందన పైన? పైన. ఇది 50, ఇది ఒకట్ల స్థానంలో 6, 56. ఇలా సులభంగా మనం ఈ నెంబర్స్ అనేటివి గుర్తుపట్టగలిగేటట్లు వీటిని సెట్ చేసుకునేటట్లు రావాలి మొదటగా మనకు. ఇది ఒకటి స్టాప్ చేయండి.
How are you, children? Yeah, I'm also fine, thank you. Yeah, okay. ఈరోజు మనమంతా ఇక్కడ సమావేశం కావడానికి మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఏమి ఈరోజు ప్రత్యేకత ఏమిటి?
అదేముంది బోర్డు మీద? శిక్షా సప్తా. శిక్షా సప్తా అంటే ఏమి? శిక్షా సప్తా అంటే మన ఇందాక సారు చెప్పినట్లు కేంద్ర ప్రభుత్వం వారు మన యొక్క నూతన విద్యా విధానం, వింటున్నారా? నూతన విద్యా విధానం మొదలుపెట్టి ఈ రోజుకి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు ఏం స్పెషల్ ఏమంటే TLM సంబంధించి. ఏం సంబంధించి? TLM అంటే ఏమి? టీ అంటే టీచింగ్, ఎల్ అంటే లెర్నింగ్, ఎం అంటే మరి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ సంబంధించి. అది కూడా మన స్కూల్లో ఉన్నటువంటి మెటీరియల్స్ కావచ్చు, మనం తయారు చేసుకునే మెటీరియల్ కావచ్చు, లో కాస్ట్ నో కాస్ట్, లో కాస్ట్ నో కాస్ట్ తో తయారు చేయనటువంటి మెటీరియల్స్ తో మనం ఈరోజు మన యొక్క మేళాన్ని మనం నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందాక సార్లు చెప్పినట్లు మనకి చాలా రకాల మెటీరియల్స్ మన దగ్గర ఉన్నాయి. ఉన్నాయా? ఏమేమి ఉన్నాయంటే తెలుగు సంబంధించినటువంటి కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి, తర్వాత ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్, అలాగే హిందీ, అన్ని సబ్జెక్టులకు సంబంధించి మనకి ఇక్కడ మెటీరియల్స్ ఉన్నాయి. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక్కొక్కరు లైన్ గా ఒక్కొక్క లైన్ గా వస్తారు. లైన్ గా వచ్చే క్రమంలో అమ్మ విను, లైన్ గా వచ్చే క్రమంలో మీరు చూసుకుంటూ వెళ్తారు. వెళ్ళి ఏ టేబుల్ దగ్గరైనా మీకు ఏమన్నా అర్థం కాకపోతే ఇది ఎందుకు అన్నా, ఇది ఎందుకు అక్క అని చెప్పేసి వాళ్ళని అడిగి వాళ్ళతో వాటి యొక్క విషయాలు మీరు తెలుసుకొని మీరు ముందుకు సాగి ఎలా వచ్చి అలా వెళ్ళి మీరు పోవాల్సి ఉంటుంది. ఇట్లా వచ్చేటప్పుడు ఇక్కడ మనకి రెండు ఉన్నాయి కింద, ఏంటవి? వేయింగ్ మిషన్స్ ఉన్నాయి కదా, అక్కడ మీరు నిలబడి మీ యొక్క బరువును కూడా తూచుకోండి. ఓకేనా? మీరు ఎంత బరువు ఉన్నారో అవన్నీ చూసుకొని మీరు ఈ యొక్క మన ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ వీర నాగేంద్ర సార్ గారు మీకు మనందరికీ మన ప్రభుత్వ ఆదేశానుసారం మనకి ఈ కార్యక్రమాన్ని మనకి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏర్పాటు చేసినందుకు గాను మనమందరం చప్పట్ల ద్వారా సార్కి అభినందనలు తెలుపుతాము. ఓకేనా? Okay, right. మరి అల్లరి చేయకుండా, ఎస్ ఓకే, అల్లరి చేయకుండా మీరు ఏం చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్కసారి స్టార్ట్ అయిన వెంటనే మీరు ఏం చేయాలంటే ఒక్కొక్కరు లైన్ గా వచ్చి ఇలా వెళ్ళి అన్ని అడిగి తెలుసుకోవాలా. ఊరికే సర్రం పోయి సర్రం రావడం కాదు, బుర్రం పోయి టుర్రం వస్తే ఏం లాభం లేదు. ఏం చేయాలా? ఒక్కొక్కరు ఒకటి తెలుసుకొని అడుగు ముందుకు వేయాలా. ఓకేనా? వాళ్ళకు కూడా తెలియకపోతే మనం సార్లు అడుగుతారు. కాబట్టి ఇవన్నీ మనం వీటిని ఉపయోగించుకోవాలి. దీనికి ప్రధాన ఉద్దేశం ఏమి? ఎందుకు ఉపయోగిస్తారు వాటిని? ఎందుకు ఉపయోగిస్తారు? మనకి అర్థం కావడానికి. చదువు మీకు చెప్పేటప్పుడు మీకు అర్థం కావాలంటే కొన్ని బొమ్మలు చూపిస్తే మీకు అర్థమవుతాయి కదా, కంప్యూటర్లో కొన్ని చూపిస్తే అర్థమవుతా లేదా, టీవీలో చూపిస్తే కొన్ని అర్థమైతే లేదా? అలాంటివి కొన్ని ఉన్నాయి. మనం ఈరోజు చూసి మనం ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? సో ఈ శిక్షా సప్తాహ భాగంగా మొదటి రోజు కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. ఓకేనా?
మరి తెలుగు భాష, తెలుగుని మనము చెప్పడం ద్వారా ఇప్పుడు అక్షరాలు నేర్పిస్తాం. అక్షరాలు వెంటనే గ్రహించలేకపోతున్నారనమాట. మరి అలా గ్రహించాలి త్వరగా అంటే వాటిని మనము కొన్ని కార్డు ద్వారా మరి లేకుంటే ఏమనాలి సార్, చార్ట్స్, మెరుపుటట్టలు.
చార్ట్స్.
మెరుపుటట్ట అంటే వాటిపైన కలర్ పేపర్ పైన అది అక్షరాలు రాసి వాటిని చూపించడం ద్వారా తొందరగా గుర్తించబడుతూ ఉంటారనమాట. అలా అక్షరాలను త్వరగా గుర్తించడానికి మరి ఇలాంటి ప్రదర్శనలు అనేవి పెడితే మంచిగా ఉంటుంది. మా క్లాస్ రూమ్లో కూడా అలాంటివి చూపించి మీకు త్వరగా గుర్తించే విధంగా మరి ఇలాంటి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి వాటిలో నా తెలుగు అక్షరాలు చిన్నపిల్లలైతే త్వరగా ఎంత రోజు రాసిస్తున్నా నేర్చుకోకుండా ఉన్నారు. అంటే అలాంటప్పుడు మనం ఎక్కువగా వాటిని ఇలాంటి ఫ్లాష్ కార్డ్స్ ఇలాంటివి ఉపయోగించి వాటి ద్వారా గుర్తించే విధంగా చేయాలి. మరి అన్నిటికి కూడా ఇలాంటివి ఉపయోగించడం వల్ల త్వరగా ఐడెంటిఫై చేస్తారు అని చెప్పి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది.
Thank you. మా విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులందరూ ఎంతో ఆసక్తికరంగా ఎంతో సిద్ధంగా ఉంటూ ఈరోజు మన పాఠశాల నిర్వహించినటువంటి శిక్షా సప్తాహ కార్యక్రమంలో ప్రోగ్రాంలో పాల్గొనడానికి మా విద్యార్థులందరూ రెడీగా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో మా యొక్క విద్యార్థులు అక్కడ వెళ్ళి అక్కడ టీఎల్ఎంని వీక్షించి వస్తారు. వీక్షించడానికి కూడా మా పిల్లలందరూ సిద్ధంగా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో, ఓకేనా? పిల్లలందరూ రెడీ ఉన్నారా? మీరు రెడీ ఉన్నారా అమ్మాయిలు? Very good. So ఈరోజు మనం మా యొక్క పాఠశాల MPUPS మాచాపురం school లో మేము శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా ఈరోజు టీఎల్ఎం మేళాకు సంబంధించి, అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ సంబంధించి మా యొక్క విద్యార్థులు కొన్ని ఉపకరణాలను, బోధన ఉపకరణాలను ఇక్కడ సిద్ధం చేయడం జరిగింది. మరి ముందుగా 8th class విద్యార్థులు ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఆ విద్యార్థినీలు కూడా, లీడర్స్ కూడా చాలా చక్కగా వాళ్ళని డీల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అడిగిన విషయాల్ని చాలా చక్కగా బోధిస్తున్నారు. అలాగే ఇక్కడ మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ వీరనాగేంద్ర సారు చాలా చక్కగా వాళ్ళకి సహకరిస్తున్నారు. అందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత ఇక్కడ హరిబాబు సార్ కూడా చాలా తీక్షణంగా చూస్తూ వాళ్ళని గైడ్ చేస్తూ ఉన్నాడు. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ చూడొచ్చు మీరు మా యొక్క విద్యార్థులు. ఇప్పుడు నా ఫేస్ తీసుకోమంటున్నారు మా పిల్లలు. Okay okay, thank you, thank you. Right right.
ముందు ముందు కదులుతూ ఉండాలి, మిగతా వాళ్ళు రెడీగా ఉంటారు. నెక్స్ట్ క్లాస్, నెక్స్ట్ క్లాస్ లైన్గా నిదానంగా చూస్తే 7th class యోధులు, 7th class వీరులు పోతా ఉన్నారు వీక్షించడానికి. మిగతా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. ఇక్కడ విష్ణువర్ధన్ గారు రెడీగా ఉన్నాడు, చాలా హుషారు ఉన్నాడు విష్ణువర్ధన్ గారు. ఏమో మరి. ఇక్కడ చూస్తే మీరు మన రఘునాథ్ సార్ గారు చాలా ఎంతో ఏదో ఒక విన్యాసాలు చూపిస్తున్నారు. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రైట్, అది గది అటు ఉంటుంది మనతోటి. Very good. Come on sir. ఇప్పుడే బెల్ మోగింది, మా school బెల్లు. ఇక్కడ చూడవచ్చు, ఎంతో రసవత్తరంగా సాగుతుంది ఈ శిక్షా సప్తాహ కార్యక్రమము. మీరందరూ గమనించవచ్చు, చాలా చక్కగా పిల్లలందరూ ఎంతో హుషారుగా ఉన్నారు, వీక్షించడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు. మీరు గమనించవచ్చు ఇక్కడ. అప్పుడు 6th class వాళ్ళు పోతా ఉన్నారు ఎంతో హుషారుగా. ఇక్కడ ఎంతో హుషారుగా ఎంతో సంతోషంగా ఈ TLM సంబంధించి తెలుసుకుంటూ ఉన్నారు. మీరు గమనించవచ్చు, ఇక్కడ మా పిల్లలందరూ చాలా హుషారుగా ఎంతో సంతోషంగా ఈ TLM గురించి బాగా తెలుసుకుంటున్నారు. వాళ్ళు కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిదానంగా నిదానంగా వచ్చి ఒకరెంబడి ఒకరు వెళ్ళాలి. 5th class వాళ్ళు వెళ్తున్నారు. తర్వాత 4వ క్లాస్ వాళ్ళు లైన్గా వస్తున్నారు. ఇక శిక్షా సప్తాహ శిక్షా కార్యక్రమానికి, శిక్షా సప్తాహ కార్యక్రమానికి మా వాళ్ళు వెళ్తున్నారు. 3వ క్లాస్ పిల్లలు ఇప్పుడు లైన్గా వస్తున్నారు, చూడొచ్చు మీరు. 3rd class పిల్లలు. Okay, nice nice, okay right. మీరు చూడొచ్చు, చాలా చక్కగా ఈ కార్యక్రమం సాగుతూ ఉంది. అట్లా మధ్యలో ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు విద్యార్థులందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ బాగా సహకరిస్తున్నారు.
వస్తూ ఉన్నారు. వీళ్ళందరూ రెండో క్లాస్ వాళ్ళు, మీరు గమనించవచ్చు. రెండో క్లాస్ వీరులు ఎవరు రావాలి? నిదానం నిదానం, లైన్లు రావాలి. దూరం జరగా, లైన్లు రావాలి ఒక్కొక్క క్లాస్. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా చక్కగా పిల్లలందరూ వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. టిఎల్ఎం గురించి తెలుసుకుంటున్నారు, టిఎల్ఎం చూస్తూ ఉన్నారు, ఎంతో చక్కగా వింటూ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ రెడీగా సిద్ధంగా ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉన్నారు. అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి లోపలికి. ఇక్కడ తిరుగు. ఎన్నో క్లాస్? నాలుగా? Third class. నిదానం నిదానము. ఇక్కడ చూస్తున్నా, ఇక్కడ ఫిఫ్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ నిదానం రావాలి, పరిగెత్తొద్దు. Come slow, come slowly. పిల్లలు బాగా తెలుసుకుంటున్నారు ఒక్కొక్క అంశాన్ని. లైన్లో come in line. Fifth class, sixth class. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఏ సార్ బాగా కనిపెట్టండి.
హలో చూడమ్మా, ఏమండి రండి మీరు సపరేట్, ఇంక ఇద్దరే కదా.